హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి చాలామంది మసాలా బిజినెసే చేయాలి అది ఇది అనేసి అనుకుంటూ ఉంటారు. నాలాగా కొందరు అయితే బయటికి వెళ్ళి చేసే వాళ్ళు ఉంటారు, కొందరు చేయని వాళ్ళు ఉంటారు. అలాంటి చేయలేని వాళ్ళ కోసం అయితే వాళ్ళు చేయలేరు, కాకపోతే వాళ్ళకు ఏదో ఒకటి చేయాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తే బాగుంటుంది, ఏ ఐడియా ఉంటే బాగుంటుంది అనేసి అనుకుంటూ ఉంటారు. అంటే బెస్ట్గా రిజల్ట్ వచ్చేది ఏది అనేసి చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇప్పటి కాలంలో అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న జనరేషన్లో, ఈ స్టేజ్లో మాత్రం ఏంటంటే the best అనిపించేది ఏది అంటే కేక్స్ బిజినెస్ కూడా నెంబర్ 1 అనమాట. ఏంటంటే మనకి ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకొని కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో ఉండి కేక్స్ తయారు చేసి వాటిని ఆర్డర్స్లో ఇస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చేసేసి ఇస్తుండడం వల్ల వాళ్ళకి ఆర్డర్స్ కూడా చాలా వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే కేక్స్ చేసి అమ్మడం వల్ల మనకి ఇంట్లో ఏదో ఒక పని జరిగినట్టు ఉంటుంది. హ్యాపీగా మన పిల్లల్ని మనం చూసుకుంటూ మనమైతే మంచిగా సేల్ అయితే చేసుకోవచ్చు. మంచి ఎర్నింగ్ ఉంటుందన్నమాట. దీంట్లో గ్రోత్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి మనకి ఇక్కడ business tips చెప్పాలనుకుంటే. దీనిలో టాప్ లైన్లో ఉన్నది ఇది కూడా ఒకటి అనమాట. న్యూ ఇయర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అలా ఇలా ఏం లేకుండా అయితే కేక్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. మ్యాక్సిమం అయితే కేక్స్ ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఈ ఫెస్టివల్కి అయితే చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. స్టార్ట్ చేసుకోవాలి, మాకు బాగా వచ్చు అనుకునే వాళ్ళైతే స్టార్ట్ చేసుకోండి. నాకైతే కేక్స్ చేసుకోవడం రాదు, అందుకోసం అయితే నేను స్టార్ట్ చేయనండి. ఎందుకంటే నేను చేసి ఒకరిని బాధ పెట్టే స్టేజ్లో అయితే నేను లేను. అందుకోసం అయితే నేనైతే స్టార్ట్ చేయదలుచుకోలేదు. మీకు వచ్చి చేసుకోవాలనుకునే వాళ్ళైతే చేసుకోండి, లేదంటే ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకొని మరీ పెట్టుకుంటామంటే ఇంకా న్యూ ఇయర్ అయితే చాలా రోజులు అయింది. మ్యాక్సిమం అయితే ఒక 2 డేస్లో ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మీకు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటే ఆన్లైన్లో చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా లోకల్లో అయితే మీకు నియర్లో ఉండేటివి షాప్స్లలో కూడా ఇవన్నీ అయితే దొరుకుతూ ఉంటాయి. మీకు అంతగా డౌట్స్ ఉండి అవి ఇవి నాకు తెలీదు అనుకుంటే కనుక కేక్స్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. మీకు ఇంకా ఇవి బిజినెస్లో ఏదైనా డౌట్స్ ఉండి మాకు ఇవి కావాలి, పర్టికులర్ ఇది కావాలి ఇది కావాలి అనేసి కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్స్ చేశారంటే ఖచ్చితంగా అయితే వాటి గురించి అయితే నేను ఒక పర్సన్ అయితే అడిగేసి నేనైతే మీకు దాని గురించి అయితే చెప్పగలుగుతాను. ఈ వీడియోస్ అన్నీ, ఈ ఫొటోస్ అన్నీ మా ఇంటి పక్కన అన్న వాళ్ళకి షాప్ ఉంది, ఆ అన్న వాళ్ళ షాప్లో అనమాట ఇవన్నీ. నాకైతే ఓన్గా రాదు, నేను ఎక్కడో తీసుకున్న వీడియోస్ కాదు, ఆ అన్న షాప్లో వీడియోసే అనమాట ఇవన్నీ. ఆ అన్న ఒక 15 ఇయర్స్ నుంచి అయితే కంప్లీట్గా ట్రై చేసి ఇప్పుడైతే మంచి సక్సెస్ అయితే మంచి ఎర్నింగ్ అయితే ఇంకా రేపు న్యూ ఇయర్ వచ్చింది అనుకోండి, ఆ అన్నకి ఇయర్లీ మొత్తం అయితే జాబ్ చేయాల్సిన అవసరం ఉండదు. అంత రానంగా అయితే వస్తాయన్నమాట. పర్ డే వచ్చేసి 2 lakhs 3 lakhs వస్తాయి. అంత చిన్న షాపు ఎంత చిన్నగా ఉందంటే అంత చిన్నగా ఉంది. చూస్తే కూడా ఏంటో అంత చిన్న షాపుకి అంత జరుగుద్దా అన్నట్టు ఉంటుంది. కాకపోతే టేస్ట్ పరంగా చూసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. నేనైతే 100% గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే నేను ఈ 5 years నుంచి నంద్యాలలో నేను ఈ కేక్స్ ప్రతి ఒక్కటి అక్కడి నుంచే తెప్పించుకుంటాను, అక్కడే తింటాను. మొన్న రీసెంట్గా కూడా కలెక్టర్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారనమాట. అంత చిన్న షాప్కి వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం అన్నది చాలా గ్రేట్. మీరే లెక్కేసుకోండి టేస్ట్ ఎలా ఉంటుందో. మనకు బిజినెస్లో నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, బిజినెస్ చేసేటప్పుడు ఫస్ట్లో కొంచెం ఒడుకుదుడుకులు ఉంటాయి. బట్ వాటిని అన్నిటినీ తట్టుకొని మనమైతే కొంచెం ముందుకు మంచిగా వెళ్ళామనుకోండి, ఈజీగా అయితే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే, అంత చిన్న షాప్కి అంత పెద్ద ఆర్డర్ వచ్చిందంటే అంత పబ్లిసిటీ లేని షాప్ అయినా కానీ టేస్ట్ అయితే అలా ఉంటుంది. మ్యాక్సిమం అయితే మేము చాలా వరకు అయితే అక్కడనే తెప్పించుకుంటాము. మా స్టోర్స్లో ఇంకా ఎక్కడైనా కానీ అవే వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకు అక్కడ నుంచి వచ్చింది ఆర్డర్. కలెక్టర్ కొడుకుది బర్త్డే ఉంటే అక్కడ నుంచి ఆర్డర్ వచ్చింది. చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అన్నాడు అన్న అయితే. అంటే నంద్యాలలో టాప్లో ఉన్నాయి చాలా వరకు అయితే బేకరీస్, కానీ అంత చిన్న షాప్కి ఆర్డర్ రావడం అనేది అసలు వండర్ అన్నమాట. అది అందుకోసం అనేసి నేను కూడా మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, నేర్చుకోండి. ఒక్కసారి కాకపోయినా ఇంకొకసారికి అయితే ఈజీగా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి. చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మ్యాక్సిమం అయితే మనకు కేక్స్ మీద ఆర్డర్స్ అయితే చాలా అంటే చాలా, మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా చాలా అంటే చూస్తూ ఉంటాము, ఇవి చేస్తున్నాము అవి చేస్తున్నాము అనేసి. అలాంటివి అన్నమాట. ఇలా చేసుకోండి. ఫస్ట్ అయితే మీరు వీటికి ఒక ఐడి క్రియేట్ చేసుకొని దాంట్లో అయితే చిన్న చిన్న వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. అప్పుడు మీకు అనేది ఆర్డర్స్ అనేది వస్తూ ఉంటాయి. లోకల్లో ఉన్న వాళ్ళకైతే మీ ఇంటి పక్కన వాళ్ళకు, కొలీగ్స్కి అలా వాళ్ళకి చెప్పండి. చెప్పడం వల్ల ఏం నష్టం రాదు. ఎందుకంటే ఒకరు బాగుపడితే చూసే కాలం అయితే కాదు. కాకపోతే చెప్పండి. చెప్పినప్పుడు మాత్రము ఖచ్చితంగా ఒకటైనా టేస్ట్ కోసమన్నా చూసేటోళ్ళు ఉన్నారు ఇప్పుడు. అందుకోసం మీరు టేస్ట్ పరంగా సూపర్గా ఉండి చేసినారంటే మంచి గ్రోత్ వస్తుందన్నమాట ఈ బిజినెస్లో. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయాలనేసి నేనైతే ఫిక్స్ అయిపోయాను. చాలా వరకు అయితే business tips, business ఐడియాస్ మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. The best వీడియోతో అయితే మళ్ళీ రేపు ఒక మంచి వీడియో తీస్తాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి అది ఏదో ట్రైన్ వీడియో పెడుతుంటే దాన్ని అయితే తీసుకున్నాను. ఈ వీడియోస్ మొత్తం అన్న అయితే ఆ అన్న లాస్ట్ అంటే ఎప్పుడన్నా కొంచెం స్పెషల్గా మంచి అకేషన్స్ వచ్చినప్పుడు వీడియోస్ తీసుకుంటాడు. ఎందుకంటే ఆ వీడియోస్ తీసుకొని ఆ అన్న పెట్టుకుంటాడు కాబట్టి ఆ వీడియోస్ అన్నీ అయితే నాకు షేర్ చేశాడనమాట. అవి నేను మీకు ఈ వీడియోలలో చూపించగలుగుతున్నాను. నేను వెళ్ళినప్పుడు వేసినవి కాదు, కాకపోతే చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. కేక్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంత డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్స్లో చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఆర్డర్స్ అనేది ఈజీగా వస్తాయి. ట్రై చేయండి. కొత్త కొత్తవి ట్రై చేసినప్పుడు మాత్రమే అయితే మనకి ఏదైనా కానీ ఆర్డర్స్ కానీ ఏమైనా కానీ మంచిగా వస్తాయి. ఫైనల్గా అయితే కేకులు అయితే ఇలా తయారు చేశారు. సూపర్గా వచ్చింది కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట ఈ వీడియోలో. ఈ కేక్ అయితే ప్రతి ఒక్కటి అయితే ఎంత బాగా ఉంటుందో టేస్ట్ పరంగా. ఇంకొకటి కాస్ట్, మనం కాస్ట్ పెట్టేటప్పుడు కూడా కొంచెం చూసుకొని పెట్టుకోండి. అలా కాస్ట్ హెవీగా ఉంటే కూడా రావన్నమాట ఆర్డర్స్. ఇవన్న ఫస్ట్ కాస్ట్లెస్ అనమాట, చాలా అంటే చాలా తక్కువకు పెడతాడు. కూల్ కేక్ నార్మల్గా టౌన్లో వచ్చేసి 550, 520 అలా ఉంటే ఈ అన్న దగ్గర మాత్రం 480 అలా ఉంటుంది. అందుకోసం అనమాట ఆర్డర్స్ బాగా వస్తాయి, ప్లస్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అంత బాగుంటుంది కాబట్టి చాలా వరకు అన్న మంచి గ్రోత్ అయ్యి ఇప్పుడు ఒక పొజిషన్లో అయితే ఉన్నాడు. మనం కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇంకా ఏమన్నా కావాలి అనుకుంటే మాత్రం, అంటే డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దాని గురించి అయితే క్లారిటీగా నేను ఈసారి చెప్పను, ఎక్స్పీరియన్స్ ఉన్న అన్నతోనైతే చెప్పించగలుగుతాను. Thanks for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా ఇంట్రెస్టింగ్ జాబ్స్ గురించి చెప్పాలి అనుకుంటే అడగాలి అని అనుకుంటే మాత్రం కింద అయితే కామెంట్ చేసేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇలాంటి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మొత్తానికైతే ఫైనల్గా ఈ కేక్ అయితే రెడీ అయింది. ఎలా ఉంది ఏంటనేది మాత్రం కామెంట్ చేయండి. మీ పిల్లలకు కూడా ఎవరికైనా బర్త్డే స్పెషల్ చేయించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి. ఇంత బాగుందో కదా. ఇలాంటివి అయితే నేను చూడడం ఇదే ఫస్ట్.